ప్రతిపక్ష హోదా ఇస్తేనే సభకు వెళ్తాం, అలా అయితేనే హక్కుగా మాకు సమయం, అంటే ఇంత సమయం అని చెప్పి మైక్ ఇస్తారు, ప్రజా సమస్యల మీద మేము సర్కార్ను నిలదీయగలుగుతాం. ఉన్నది 4 పార్టీలే, 3 పార్టీలు ఒకవైపు అధికారంలో ఉన్నాయి, ఇటువైపు ఉన్నది ఒకటే పార్టీ. సో ఇటువైపు ఉన్న పార్టీకి ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సిందే అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అయితే పదే పదే చెబుతూ వస్తూ ఉన్నారు. And at the same time హైకోర్టులో కూడా దీని మీద పిటిషన్ వేసి ఉన్నారు. హైకోర్టు విచారించి స్పీకర్ వివరణ కోరారు, స్పీకర్ వర్షన్ ఏంటి అని. బట్ స్పీకర్ గారు అయితే ఇంకా దాని మీద వర్షన్ లేదు, గిర్షన్ లేదు, ఆయన ఏం పట్టించుకున్నా కానీ పట్టించుకోలేదు. ఆ పిటిషన్ ఎప్పుడు పరిష్కరింపబడుతుందో తెలియదు. ఇటువంటి పరిస్థితుల మధ్య అనూహ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు సభకు హాజరు కావాలి అని చెప్పి తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో ఆ నిర్ణయం చుట్టూ ఏదో ఒక పక్కా వ్యూహం అయితే ఉంది అని అధికార పార్టీ కూడా ఖచ్చితంగా అనుమానిస్తూ ఉంది. ఒక వ్యూహం లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు సభకు రారు అని చెప్పి అధికార పార్టీ అయితే లెక్కలేసుకుంటూ ఉంది. నో డౌట్ గవర్నర్ ప్రసంగం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే నిరసన వ్యక్తం చేస్తుంది సభలోనే. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ నేతృత్వంలో వైసీపీ జగన్ గారికి ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అని చెప్పి అయితే డిమాండ్ చేస్తారు, నిరసన వ్యక్తం చేస్తారు సభలో. And at the same time governor ప్రసంగం మీద చర్చ జరిగే సమయంలోనూ అండ్ బడ్జెట్ ప్రవేశపెట్టే సమయంలోనూ ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు సభకు వస్తారు అని చెప్పి అయితే అంచనా ఉంది. తాను సభలో ఉన్నప్పుడు కావాలి మాట్లాడాలి అని చెప్పి కనుక మైక్ అడిగితే ఎంతసేపు మైక్ ఇస్తారు అన్నది కూడా ఇంట్రెస్టింగ్. సో ఓవరాల్గా సభలో జగన్మోహన్ రెడ్డి గారు తనకు మైకు మాట్లాడి ప్రజా సమస్యల మీద ప్రభుత్వం నిలదీయడం అండ్ సభలో జరిగే బిల్లుల మీద చర్చించడం, ప్రభుత్వం వైఖరి ఎలా ఉండబోతోంది, ఎంత సమయం ఇస్తారు, ఏ విధంగా వాళ్ళ ప్రవర్తన ఉండబోతుంది, ఇవన్నీ కూడా జనాలు కూడా తెలుసుకోవాలి. జనాలకు కూడా కొన్ని రెఫరెన్సులు వదిలిపెడితే బాగుంటుంది అని చెప్పి మన జగన్మోహన్ రెడ్డి గారు సభకు వస్తూ ఉండొచ్చు అని ఇటు విపక్షాలుగానే సరే ఇటు అధికార పక్షం కూడా భావిస్తూ ఉంది. సో జగన్మోహన్ రెడ్డి గారు వేసే ఎత్తులకు డెఫినెట్లీ పై ఎత్తులు వేసే దిశగా వీళ్ళైతే వ్యూహాలు రచిస్తూ ఉన్నారు. సభలో జగన్మోహన్ రెడ్డి గారు ఉండి సమయం అడిగితే, సభలో మాట్లాడడానికి అడిగితే అప్పటి పరిస్థితిని బట్టి ఎంత టైం ఇవ్వాలి అని చెప్పి స్పీకర్ నిర్ణయం తీసుకుంటారు అని చెప్పి అయితే అధికార కూటమి వాళ్ళు కామెంట్ చేస్తూ ఉన్నారు. బట్ ఒకటైతే ఫ్యాక్ట్, జగన్ ఏదో వ్యూహంతోనే వస్తూ ఉన్నారు.
ఆ వ్యూహానికి మనం ప్రతి వ్యూహాలు రచించుకోవాల్సిందే అని అధికార కూటమి అయితే ఆలోచిస్తుంది. అటువంటి ప్రణాళికలు రచించుకుంటూ ఉన్నారు. బట్ ఏదో వ్యూహం లేకుండా జగన్ అయితే అసెంబ్లీకి రాడు. ఆ వ్యూహం ఏంటి అన్నది మరో 3-4 రోజుల్లో ఒక క్లారిటీ ఏమైనా వస్తుందేమో చూద్దాం.